కౌంటింగ్ తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రారంభ రావడం జరిగింది అలగత ఎటువంటి పరంగాలు పడి కూడా వెళ్ళడం జరిగింది ఇంజనీరింగ్ వర్గాలను కూడా బలంగా గౌరవించడం జరిగింది రాయి మార్చేస్తాం ఎంతోసరిగే ప్రాబ్లం అవుతున్న విలేజెస్ని కూడా టీవే డామినేట్ చేయడం కోఆర్డినెషన్ చేయడం జరుగుతుంది బాగాలు పెట్టుకోవడం కానీ రకరకాల ప్రాబ్లం వస్తువులు ఏవి పెట్టుకున్నా కానీ చట్టపరంగా అన్ని రకాల పేరులకి బాటలు అవుతారు ఇది ఒక విషయం అందరూ ప్రశాంతంగా ఉండాలా చక్కగా దాన్ని చేసుకోవాలి ఎత్తిపట్లో కూడా ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్స్కి రాంటారు వన్ ఫార్టీ ఫోర్ చాలా ముఖ్యంగా ఉంది కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎవరు కూడా ఏజెంట్లు క్యాండెట్లు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ప్రజల్ని సమతించబడతారు ఆ సంబంధించిన పార్టీల వాళ్ళు వాళ్ళందరూ కూడా దాన్ని రకంగా ఏర్పాటు చేసుకోవాలా బాల రావద్దు ప్రజానికం ఎవరు కూడా వాళ్ళు రావచ్చు పార్టీకి సంబంధించిన వాళ్ళు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు రావచ్చు సౌండింగ్ అట్లాగే ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఉండాలా ఎవరి మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళు ఉండాలో ఆ నియోజకవర్గం ఎక్కడ దూరు కూడా ఒక కంపెనీ బిఎస్ఎఫ్ వచ్చి అలూకలకు అరముకలు అనేది ఎవరు దేవుడ అందరూ తోకముచ్చుకొని పోవాలి పెద్ద పరిధిలో పడి ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే ఎవరన్నా అలర్ చేసేస్తా పోటెక్ చేయాలంటే కఠినంగా ఉంటుంది అన్ని రకాల కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగానే ఇది వాళ్ళకి తెలియపరుస్తున్నాం ఈ పరిధి మీరు దాటద్దు ప్రశాంతమైన వాతావరణంలో ఉండండి మీ దగ్గర మీరు ఉండండి ఎవరు బయట రావద్దు